Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం అనేక విధాలుగా కూడా రైతు భరోసా పైన అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఇప్పటికే వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసాను అందించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు రైతు భరోసా పైన మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి అంటే ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున సంవత్సరానికి 12,000 రూపాయలను అయితే ఇస్తుంది ఒక ఎకరం కలిగిన వారికి. మరి ఇప్పటి వరకు కూడా ఈ యొక్క రైతు భరోసా పైన కీలక ప్రకటన చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు మరింత మేలు చేస్తుందన్నమాట. మరి ఈ నేపథ్యంలోనే రైతులకు సంబంధించి మరొకసారి రైతు భరోసా పథకం పైన ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి రైతులకు ఏ విధంగా మనకు డబ్బులు వేయబోతున్నారు, రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి యొక్క డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. మరి ఇప్పటికే మనకు వానాకాలం సీజన్కి సంబంధించిన రైతు భరోసాను రైతన్నలు అయితే తీసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు మరొకసారి మరొక పథకానికి సంబంధించిన అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతులంతా కూడా అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం డబ్బులు అయితే తీసుకోవాలి. మరి రైతు భరోసాతో పాటు PM Kisan 21వ విడత పైసలు కూడా జమ కాబోతున్నాయి. మరి 21వ విడత పైసలు రావాలంటే కూడా ఏం చేయాలనే వివరాలని కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేటు. దయచేసి వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియో లింక్ను షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఏదైతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ప్రభుత్వం కీలక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఒక్కొక్క రైతుకు కూడా రైతు భరోసా ద్వారా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మరొకసారి జమ చేసేందుకు సిద్ధమైంది. మరి ఈ యొక్క రైతు భరోసాతో పాటుగా వానాకాలం సీజన్కి సంబంధించిన డబ్బులు ఇప్పటికే జమ చేయడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. మరి వానాకాలం సీజన్కి సంబంధించిన డబ్బులు ఆల్రెడీ పడ్డాయి కాబట్టి మరి ఎవరైనా సరే కొత్త రైతులు ఉంటే కనుక వారు మళ్ళీ కూడా అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. అంటే అవకాశం అయితే కల్పించింది అనమాట. వానాకాలం సీజన్ పైసలు పడకపోయినా ఇప్పుడు మనకు ఏదైతే ఈ యొక్క పైసలు పడకపోయినా కానీ మనం ఖచ్చితంగా మరొకసారి మనం లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే కల్పించింది. మరి ఎవరైనా సరే పైసలు రాకుండా ఉన్నటువంటి వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఒకసారి ఈ యొక్క పైసలు వచ్చేటట్టు అయితే చేసుకోండి. మీకు రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు యొక్క అప్డేట్స్ అన్ని కూడా తీసుకురావడం జరిగింది. మరి దీంతో పాటుగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారికి కేంద్ర ప్రభుత్వం కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా వారికి పైసలు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మరొకసారి పీఎం కిసాన్ 21వ విడత 2000 రూపాయలనైతే విడుదల చేయబోతుంది. మరి 21వ విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మరొకసారి మనకు డబ్బులు అయితే రాబోతున్నాయి 2000 రూపాయలు. మరి ఇప్పటి వరకు 20 విడతల పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు 21వ విడత డబ్బులకు కూడా అవకాశం ఇచ్చింది. 21వ విడత డబ్బులు రావాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. మరి 21వ విడత కింద పైసలు రావాలన్నా, అలాగే మనకి ఇప్పటికే విడుదలైనటువంటి రైతు భరోసా రావాలన్నా, మరి కొత్తగా విడుదల చేసేటువంటి యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసా రావాలన్నా కానీ ఇవన్నీ కూడా మనం అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి తప్పనిసరిగా. ఇవన్నీ కూడా ఉంటేనే మనకు పైసలు వస్తాయని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకాలకు ముందుగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదు. కాబట్టి మీరు ఈ యొక్క పథకాలన్నింటికీ కూడా అప్లై చేసుకోవడం కానీ, అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేయాలి. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో మీకు చెప్పాను. ఈకేవైసీ అనేది చేసుకోవడానికి మీరు ఖచ్చితంగా మీ యొక్క ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అక్కడ ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. మరి ఆ విధంగా అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ద్వారా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. అట్లా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు, మీది ఏదైతే బ్యాంక్ అకౌంట్ యూస్ చేస్తున్నారో ఆ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలి. దీన్ని ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఎన్పిసిఐ కనుక లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. మరి అది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకుని ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. ఈ విధంగా చెక్ చేసుకుంటే కనుక మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతు భరోసా మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా మనకు డబ్బులు ఇచ్చేటువంటి అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వెంటనే కూడా ఇలా చేయండి, మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర ప్రభుత్వం అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది రైతులకు. తెలంగాణ ప్రభుత్వం మనకు యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసాను ఇవ్వడానికి సిద్ధమైపోయింది. మరి దాంతోపాటుగా పిఎం కిసాన్ డబ్బులు 21వ విడత డబ్బులు కూడా వస్తాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. చేయొచ్చు. ఇట్లా రెండు విధాలుగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు అనమాట. మరి ఈకేవైసీ వెంటనే కూడా చేయండి. ఈకేవైసీ అనేది చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. వెంటనే కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్. ఎన్పిసిఐ లింక్ అంటే మీకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడం. మరి చాలామంది ఈ యొక్క ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోలేకపోతున్నారు. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా లింక్ అనేది చేసుకోండి. ఆధార్ ఫోన్ నెంబర్ ఎలా లింక్ చేసుకోవాలంటే మీకు ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్కి మీరు చేసుకోవాల్సి ఉంటుంది బ్యాంకుకి వెళ్ళి. దీనినే ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటారు. మరి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఉంటేనే మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అయితే వస్తాయి తప్ప మీకు లేకపోతే డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉండదు. ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంది, బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంది, ఈ యొక్క అకౌంట్లో మనకు పైసలు పడట్లేదు అని అనుకుంటే మీరు ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుని సెకండ్ చాయిస్గా మీకు ఖచ్చితంగా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి పైసలు అకౌంట్లోకి అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అంటే అన్నదాత రైతు భరోసా పైసలు తీసుకోండి. మరి ఇక్కడ రైతు భరోసా వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే క్లియర్గా ఉంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులు ఇబ్బంది పడుతున్నారు యూరియాతో. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే మంత్రి తుమ్మల గారు ఇద్దరు కూడా రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా యూరియాను అధిక సంఖ్యలో రైతులకు ఏర్పాటు చేస్తున్నాం. మరి రైతులు ఎక్కడా కూడా కంగారు పడొద్దండి. ఒకరోజు ఇలాగో అలాగో రైతులకు యూరియా అనేది అందుతుందని చెప్పేసి ఇక్కడ రైతులకు చెప్తూ ఉన్నారు. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతుల సంక్షేమానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతూ దాని ప్రకారమే ఇక్కడ ఈ యొక్క రైతు భరోసా ద్వారా వారికి మరింత మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి ఒక ఏదైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి రైతు భరోసానే కాకుండా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ కూడా రైతులకైతే అందబోతోంది. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా రైతులకు డబ్బులు అయితే ఇవ్వాలి. మరి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తీసుకొచ్చి మనకు ప్రభుత్వం దీని ద్వారా మనకు డబ్బులను అయితే వేయడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది మీకు జమ అవుతుంది. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా మీరు లబ్ధి పొందొచ్చు. కేంద్ర ప్రభుత్వం అయితే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు పైసలు ఇచ్చేందుకు రెడీగా ఉంది. మరి ఇప్పటికే 20 విడతల పిఎం కిసాన్ పైసలను అయితే ఇవ్వడం జరిగింది. మరి తాజాగా 21వ విడత పిఎం కిసాన్ పైసలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి 21వ విడత పిఎం కిసాన్ పైసలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు అవసరం కాబట్టి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ పిఎం కిసాన్కి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఇట్లా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా డబ్బులు అయితే విడుదలవుతాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మీ యొక్క డబ్బులు అనేది తీసుకోండి. ఖచ్చితంగా మీరు ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా ఈ యొక్క విషయాలను దృష్టిలో పెట్టుకుని మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఖచ్చితంగా మీకు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరింత మేలు చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమైపోయి మరి రెడీగా ఉండి ఈ పిఎం కిసాన్ మరియు రైతు భరోసా ద్వారా మరొకసారి మీరు లబ్ధి అయితే పొందండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.